ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో గొర్రెలు మరియు మేకలలో ఉచిత నట్టల నివారణ కార్యక్రమం నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలోని సన్నజీవాలైన గొర్రెలు, మేకలకు నట్టల నివారణ మందులను నేటి నుండి వేయడం జరుగుతుందని పశుసంవర్ధక శాఖ సహాయ సంచాలకులు రమణయ్య తెలిపారు. రుద్రవరం ఫారెస్ట్ కార్యాలయం సమీపాన గల రమణయ్య అనే రైతుకు చెందిన గొర్రెలను ఆయన పరీక్షించి నట్టల నివారణ మందులను పంపిణీ చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాడి పరిశ్రమను నమ్ముకుని జీవిస్తున్న రైతుల జీవనాభివృద్ధి చెందేందుకు రాష్ట్ర ప్రభుత్వం నట్టల నివారణ మందును అందజేయడం జరుగుతుందని అన్నారు. దీంతో సన్నజీవాలైన గొర్రెలు, మేకల ఎదుగుదల పెరిగి జీవాలలో రోగనిరోధక శక్తి పెరిగి ఎదుగుదల చెందుతుందని అన్నారు. గురువారం నుండి 15 రోజుల పాటు నట్టల నివారణ మందులను జీవాలకు వేయడం జరుగుతుందని తెలిపారు. కనుక ఈ అవకాశాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని, నట్టల నివారణ మందులను సంవత్సరానికి 4 సార్లు వేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పశు వైద్యాధికారి మనో నిరంజన్ ప్రతాప్, ఏహెచ్ఏలు, గోపాలమిత్ర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పశుసంవర్ధక శాఖ ఉప సంచాలకులు, నా పేరు డాక్టర్ డివి రమణయ్య. ఈరోజు రుద్రవరం మండలంలో జరుగుతున్నటువంటి నట్టల నివారణ కార్యక్రమంకు నేను హాజరవడం జరిగింది. మరి ఈ నట్టల నివారణ కార్యక్రమం, జీవాలలో నట్టల నివారణ కార్యక్రమం గురించి చెప్పాలంటే మన రాష్ట్ర ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం
ఈరోజు టీకాలు ఏమైనా వేసినారా సార్? మందు దాకా.
కార్యక్రమం టీకాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పశుసంవర్ధక శాఖ వారు జనవరి నెల 20వ తారీఖు అంటే ఇవాళ నుంచి జూలై 10వ తారీఖు వరకు సామూహిక జీవాలలో నట్టల నివారణ కార్యక్రమాన్ని చేయడం జరుగుతున్నది. దీని ప్రధాన ఉద్దేశము సన్నజీవాల పెంపకదారులైనటువంటి రైతు సోదరులు ఆర్థికంగా నష్టపోకుండా ఇబ్బంది పడకుండా ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టబడింది. ఈ యొక్క ఆళ్ళగడ్డ డివిజన్లో దాదాపు 5,00,120 జీవాలు ఉన్నవి. అన్ని జీవాలకు కూడా ఈ నట్టల నివారణ కార్యక్రమం ఇవాళ నుంచి 15 రోజుల్లో చేపట్టబడిపోతుంది. జీవ పెంపకదారులు ఎటువంటి నష్టపోకుండా ఉండడానికి మాత్రం అయిపోయింది. దీనికి కూడా గవర్నమెంట్ ప్రతి సంవత్సరము 4 సార్లు వాతావరణ పరిస్థితులను బట్టి కాలానుగుణంగా ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ నట్టల నివారణ కార్యక్రమం చేపడుతుంది. దీనివల్ల రైతుల్లో జీవాల వల్ల నష్టం పోకుండా జరగడానికి ఈ కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో జీవాల్లో పరాన్న జీవులు ఉంటాయి. పరాన్న జీవుల్లో ఇప్పుడు ఇచ్చే మందు అంతఃపరాన్న జీవులు అంటే శరీరం లోపల ఉన్నటువంటి పురుగుల వల్ల ఈ జీవాలు విరోచనాలు, అలాగే బక్క చిక్కిపోవడము లేదా మేత తినకపోవడము ఇలాంటి లక్షణాల వల్ల ఆ పురుగుల వల్ల జరుగుతుంది. దానివల్ల బరువు పెరక్క మార్కెట్లో విలువ లేకపోవడము, లేదా ముఖ్యంగా సన్నజీవాలు అంటే చిన్న పిల్లలలో మరణ శాతం ఎక్కువ ఉండడం వల్ల రైతులకు నష్టం ఎక్కువ జరుగుతుంది. ఈ నష్ట నివారణ మాత్రమే ఈ నట్టల నివారణ మందు తాపడం జరుగుతున్నది. అలాగే రైతులు కూడా ముఖ్యంగా దగ్గర ఉన్నటువంటి పశు వైద్యశాల వారిని సంప్రదించి వాళ్ళ యొక్క జీవాలలో ఉన్నటువంటి పేడను తీసుకొచ్చి ముఖ్యంగా పరీక్ష చేయించుకొని ఏ రకమైన పురుగులు ఈ జీవాలకు ఉన్నాయి అని తెలిసే విధంగా చేస్తే దానికి తగ్గ మందును కూడా వాళ్ళ జీవాలకు తాపడం జరుగుతుంది. అలా తెలియకపోతే మేము ఇచ్చే మందు ఒకటి ఉంటుంది, ఆడ పురుగులు ఒక రకంగా ఉంటాయి, దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. కాబట్టి రైతులు గమనించాల్సింది ఏంటంటే ఆ జీవాల్లో ఉన్నటువంటి ఆ జీవాలకు సంబంధించిన పేడ తీసుకొచ్చి దగ్గరున్న పశు వైద్యశాలలో పేడ పరీక్ష చేయించి మందు తాపుకుంటే చాలా బాగుంటుంది. ఇది గమనించవలసిందిగా కోరుతున్నాము. దీనివల్ల ఉపయోగాలు ఏమంటే జీవాలు చనిపోవడం వల్ల, జీవాల పురుగులు చచ్చిపోవడం వల్ల బరువు ఎక్కువ పెరుగుతుంది. మొట్టమొదటిది బరువు పెరగడం వల్ల అది మార్కెట్లో ఎక్కువ రేటు పోవడము, ఆర్థికంగా ప్రయోజనం ఉంటుంది. అలాగే ఈ పురుగుల వల్ల చాలా వరకు జీవాలు చనిపోతుంటాయి. ఆ చనిపోయకుండా ఇది నివారిస్తుంది. అలాగే పిల్లలు, గొర్రె పిల్లలు కానీ మేక పిల్లలు కానీ ఈ మందు తాపడం వల్ల అవి కూడా పురుగులు చచ్చిపోవడం వల్ల మేకలు పిల్లలు తొందరగా పెరగడము, బరువు పెరగడం వల్ల ఒక లాభం ఉంటుంది. అలాగే ఈ జీవాలు చంపడం, జీవాల్లో ఉన్నటువంటి పురుగులు చనిపోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెరగడం వల్ల.